ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. మన కరీంనగర్లో పులి, అది కూడా మామూలుగా కాదు, గర్జిస్తూ గాండ్రిస్తూ ఎప్పుడైతే మనుషులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళపై అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పులి. అది ఎక్కడో కాదు, మన కరీంనగర్ బైపాస్లో ఉన్నటువంటి ప్రదేశంలో పులి అంట. అసలు ఆ పులి కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం నేను కరీంనగర్లోని బైపాస్ ప్రాంతంలో ఉన్నాను. మహారాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కలుపుతున్నటువంటి రోడ్ ఇది, బైపాస్ ఇది. అంటే అటు మహారాష్ట్ర నుండి చూసుకుంటే చంద్రాపూర్, బల్లార్ష, కాగజ్ నగర్, బెల్లంపల్లి, మంచిర్యాల, గోదావరిఖని, పెద్దపల్లి నుండి హైదరాబాద్ వెళ్ళేటువంటి కరీంనగర్ బైపాస్ ప్రాంతం ఇది. ఈ బైపాస్ ప్రాంతంలో ప్రస్తుతం నేను ఉన్నటువంటి ప్రదేశం ఇక్కడే, ఈ ప్రదేశంలోనే ఒక పులి కూర్చున్నట్టు, ఆ పులి గర్జిస్తున్నట్టు, గాండ్రిస్తున్నట్టుగా ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. అటు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా, అటు వాట్సాప్లో, ఫేస్బుక్లో, అన్నిట్లలో కూడా ఈ వీడియో అనేది చాలా వైరల్గా మారింది. ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ పులి కూర్చున్నట్టు, అటు నుండి ఈ బైపాస్ హైదరాబాద్ వెళ్ళే వైపు ఉన్నటువంటి కారులో ఉన్న వాళ్ళు ఆగి ఆ వీడియోని తీస్తున్నట్టుగా ఆ వీడియోలో మనం క్లియర్గా చూసుకోవచ్చు. రాంగ్ రూట్లో ఒక బైక్ పైన ఇద్దరు వస్తూ ఉంటారు. వీడియోలో ఎలా ఉందంటే వారు దూరం నుండి రాంగ్ రూట్లో ఈ రూట్గా వస్తుంటారు. అప్పటికి ఇక్కడ ఒక 2-3 కార్లు ఆగి ఉంటాయి. పులిని వాళ్ళు వీడియోలో చిత్రీకరిస్తుంటారు. అయితే ఇక్కడ నుండి వస్తున్నటువంటి ఇద్దరు వస్తుంటారు. వాళ్ళు కూడా దగ్గరకు వచ్చినాక అది పులి అని చెప్పేసి అక్కడ ఆగి, వాళ్ళు ఆగి ఆ పులిని చూసి ఆగి వాళ్ళు యూటర్న్ చేసుకునే వీడియో ప్రస్తుతం కరీంనగర్లో వైరల్గా మారింది. అందరూ కూడా తమ తమ వాట్సాప్ స్టేటస్లోను, వాట్సాప్ గ్రూపులోను ఆ వీడియో బాగా చక్కర్లు కొడుతుంది. చాలా మంది కూడా కరీంనగర్ బైపాస్లోనే ఈ పులి ఎక్కడి నుండి వచ్చింది అన్నట్టుగా చాలా మంది కూడా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ వీడియో వచ్చేసి ఏదైతే ఆ పులి కూర్చున్నటువంటి వీడియో ఉందో అది ఈ ప్రాంతం అని చెప్పేసినట్టుగా ప్రజలందరూ అనుకుంటున్నారు. అది ఇక్కడ మన కరీంనగర్ బైపాస్ ప్రాంతం కానే కాదు. గత సంవత్సరం ఏప్రిల్ మాసంలో 2023లో కర్ణాటక రాష్ట్రంలోని గదగ్ అనే జిల్లాలో ఉన్నటువంటి బింకడగట్టి అనే గ్రామం హైవే పైన ఉన్నటువంటి దృశ్యాన్ని మన కరీంనగర్ బైపాస్ లో పులి వచ్చినట్టుగా ఆ వీడియోని బాగా సర్క్యులేట్ చేస్తున్నారు చాలా మంది కూడా. అయితే ఇది నిజమే అనుకొని మన కరీంనగర్ బైపాస్ లోనే ఒక పులి తిరుగుతున్నట్టుగా కూడా చాలా మంది అనుకుంటున్నారు. ఆ అన్ని గ్రూపులలో షేర్ చేస్తూ జాగ్రత్తగా ఉండండి, బైపాస్ ప్రాంతంలో జాగ్రత్తగా వెళ్ళినట్టు కూడా చాలా మంది డిస్కషన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అది అందులో ఉన్నట్టు కూడా అది పులి కూడా కాదు. అందులో మనకు ఆ వీడియోలో చూసినటువంటి ఏదైతే కర్ణాటక రాష్ట్రంలో గదగ్ జిల్లాలో ఉన్నటువంటి బింకడగట్టి హైవే పైన ఉన్నటువంటి చిరుత పులి, అయితే ఆ చిరుత పులిని పులిగా మార్చి మన కరీంనగర్ బైపాస్ ప్రాంతంలోనే పులి ఉంది, అది కూడా ఈ ప్రాంతంలోనే పడుకొని గర్జిస్తుంది. ఇక్కడ ఈ రూట్ లో వెళ్ళే వాళ్ళందరూ చాలా మంది కూడా జాగ్రత్తగా వెళ్ళాలంటూ కూడా చాలా వీడియోలు సర్క్యులేట్ చేస్తున్నారు, చాలా వైరల్ చేస్తున్నారు. కానీ అది మన కరీంనగర్ బైపాస్ లోని కాదు, ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతంలో జరిగినటువంటి వీడియోని సర్క్యులేట్ చేస్తూ ఇది దాని ప్రాపగాండ సృష్టిస్తున్నారు. దీనిపైన ప్రజలు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. దీనిపైన ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం పోలీసులు ఎవరు ఇవ్వలేదు. మీరు యూట్యూబ్ లో ఆ video tiger on roads in night time అని కొడితే ఆ వీడియో గత సంవత్సరం కింద ఉన్నటువంటి వీడియో యూట్యూబ్ లో మనకు కనిపిస్తుంది. వీడియో మాత్రం నిజం కాదు, అందులో ఎలాంటి నిజం లేదు. అది ఎవరు కూడా ప్రజలు భయాందోళనకు గురి కాకుండా మీ మీ ప్రయాణాలను కొనసాగించనట్టు సుమన్ టీవీ కోరుకుంటుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్ తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.